హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చూసే ఒక మొక్క మన అద్భుతాన్ని చేస్తుందండి. చాలా సింపుల్ పద్ధతి. రెండు విధాలుగా మీరు you use చేశారంటే బ్రహ్మాండమైన మీకు పరిష్కార మార్గం దొరుకుద్ది. అది ఒకటే కాదండి, ఈరోజు నేను చూపించబోయే మొక్క మీరు కనుక నేను చెప్పినట్లు విధంగా చేస్తే భవిష్యత్తులో మీకు ఎప్పుడైనా తెలియకుండా మీకు ఏదన్నా ఇష సర్పాలు కానీ లేదా మనకు తెలియకుండా ఏదన్నా సరే మన శరీరాన్ని హాని చేసే కొన్ని ఏదైతే ఉన్నాయో అవి పొరపాటున మనకు ఖర్చినా కూడా మనకేమీ కాదండి. అంతేకాదు, ఇంకా మనకి ఏదైతే మనం కొంతమంది ఏదైతే కొన్ని విషయాల గురించి బాధపడుతున్నామో దానికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియ నుండి పూర్వకాలంలో బాగా చేసేవారు, ఓకేనా. పంతొమ్మిది వందల ఎనభైలో కూడా చాలా బాగా చేసేవారండి ఈ ప్రక్రియ. సో పెద్దలు చెప్తూ ఉంటారు, అదేందో నేను చెప్తాను. చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీకు వీడియో కింద లోగో కనిపిస్తుందండి, మన ఛానల్ ఫోటో బొమ్మ, దాని పక్కనే సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే మాత్రమే నొక్కండి. ఎవరికైనా సబ్స్క్రైబర్ బటన్గా కనిపించకపోతే నొక్కకండి, బెల్ బటన్ కానీ ఇతర ఏదన్నా కనిపిస్తే నొక్కకండి. సబ్స్క్రైబ్ అని కనిపిస్తేనే నొక్కండి. కొత్త వాళ్ళకి మాత్రమే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కనిపిస్తుంది. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కి ఆల్ అనే బెల్లుని నొక్కండి. అలా చేసిన వారే అలా చేసి ఏమవుతుందంటే, ఎవరైనా ఇప్పుడు కొత్త వాళ్ళు చూశారనుకోండి, ఒక వీడియో చూసి బాగుంది కదా అనుకొని మళ్ళీ నెక్స్ట్ మనం ఈ ఛానల్లో వీడియోలు చూడాలి, కొత్త వీడియోలు ఏదైనా వచ్చినా అనుకున్న వాళ్ళకి ఇక ఎత్తుకోవాల్సిన అవసరం లేకుండా ఇది మంచి ప్రక్రియ అన్నమాట. ఓకే, ఇంకోటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను. ఓకే, సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను చూపిస్తాను అండి. చాలా సింపుల్ రెమెడీస్, చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు ఎవరైనా చేసుకోవచ్చు. ఓకేనా, అదేందో మీకు చూపిస్తాను అన్నమాట. చూడండి, నేను చూ ఇప్పుడు చూపించబోయేది ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్దండి మీకు, మీరు వెతకాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా కొత్త వాళ్ళు అంటే ఈ చెట్టుని మనం ఎలా గుర్తుపట్టాలి ఏమి అనుకున్న వాళ్ళకి ఒక చిన్న ఇదైతే ఇస్తానండి, అంతే క్లూ అనేది ఇస్తానండి ఆ చెట్టును గుర్తుపట్టడానికి. ప్రతి ఒక్కరు చాలా మందికి తెలుసండి ఇది మనకు, ఓకేనా. ఇది ఉత్తరేణి చెట్టు అండి, ఇది ఈ చాలా మందికి తెలుసండి. ఇది యూట్యూబ్లో మీరు వీడియోలు సెర్చ్ చేసుకుంటేనండి తేలు కాటికి పాము కాటికి చాలా బాగా ఇది పనిచేస్తుందని అంటూ ఉంటారండి. కానీ ఇప్పుడు కాలాలు మారిపోయాయి కాబట్టి కొంచెం మీరు ఏదైనా ఇలాంటి ఏమన్నా జరిగితే మాత్రం ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళిపోయే ప్రక్రియ మాత్రం చేయండి. ఓకే, ఎందుకంటే కాలాలు మారిపోయాయి కాబట్టి. మరి దానికి మారిపోయాయి, మరి ఈరోజు మీరు చూపించే దానికి మారిపోదా అనేసి అనుకుంటే మాత్రం కాదండి, ఎందుకంటే అది లోపల నుంచి మనకు బాగా అందిస్తుంది. ఓకే, ఇది మనం బయట ప్రక్రియ చేసేది కాదండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా సరే తేలుకాటు పాము కాటుకి దీన్ని ఏం చేయమంటారంటే అంటే ఈ ఉత్తరేణి ఏదైతే మొక్క ఉండదో దాని వేరు అనేసి తీసుకొచ్చి ఎక్కడైతే కాటేసిన కాడ మీరు అక్కడ కొంచెం ఉపశమనం ఆ ఎయిర్ని కానీ దీన్ని ఏదైతే మనకు ఏదైతే ఈ ఆకులు ఉన్నాయో ఆకుల్ని కానీ లేదా దీని గింజల్ని కానీ ఇవి అక్కడ ఎక్కడైతే కాటేసిందో ఇష సర్పాలు అక్కడ రుద్దమని చెప్తారండి. అది రుద్దితే అది అయిపోయేది కాదండి. ఆల్రెడీ మన శరీరంలో అది పాకుద్ది కాబట్టి దాన్ని ఆపే ప్ర ప్రక్రియ ఎవరు చేయరన్నమాట. ఓకేనా? అందుకనే అలాంటి ఏమన్నా యూట్యూబ్లో మీరు చూసి కానీ ఏదైనా చేసి ఉంటే మాత్రం మీరు మాత్రం కొంచెం అలాంటి ఏమైనా జరిగితే ఇలాంటి వాటికి పైన వృద్ధి కార్యక్రమం చేయకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు దాదాపు ఒక మూడు నెలలు మీరు యూజ్ చేస్తే భవిష్యత్తులో మీకు ఎప్పుడైనా సరే అది ఏదైతే నేను పాము కాటు, తేలుకాటు, ఇసుక సర్పాలు ఏదన్నా సరే మీకు పొరపాటున కాటేసినా అది తొందరగా మీ శరీరానికి మొత్తానికి అది స్ప్రెడ్ చేయకుండా ఉంటుంది అన్నమాట, కొంచెమైనా కాపాడుతుంది. ఓకేనా? అందుకనే నేను చెప్పేది ఇప్పటి నుంచి మొదలు పెట్టుకోవాలి. మనం వెంటనే మనం ఎవరైనా సరే ఇప్పుడు ఏదైతే ఉత్తరేణి వేరుని మీరు తీసుకోండి పాము కాటికి లేదా ఆకుని ఇది చేసుకుంటే ఎమ్మటే అది కా అయ్యే ప్రక్రియ అయితే కాదండి. మినిమం రెండు నెలలైనా యూజ్ చేయాలి, మూడు నెలలు యూజ్ చేయాలి, కానీ రెండు నెలలైనా యూజ్ చేయాలి ప్రతిరోజు. ఓకేనా? ఇప్పుడు మనకు అన్ని విధాలుగా మనకు బాగుండాలంటే దీన్ని ఎలా మనం యూజ్ చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఉత్తరేణి చెట్టు అంటే ఇలాగనే ఉంటుందండి. ఇక దీన్ని మనం చూడండి, దీన్ని గింజలు అనేసి ఇలా ఉంటాయి దాని కాయలు. మామూలుగా మనం ఎవరైనా సరే చూడండి, ఇలా మనం పోయేటప్పుడు ఇలా ఇలా చేసామనుకోండి, మన ఏమంటే మన మన బట్టలకు అంటుకుంటుంది ఇది. ఓకేనా? ఇది సరిగా ఇంకా గింజలు రాలేదన్నట్టుంది ఏమో, మరి నేను తెంపినా నా మీద కోపమో కానీ నన్ను అయితే పట్టుకోవట్లేదు. మరి నా పాయింట్ గిట్ట వాసన వచ్చిందో ఏమో, కొంచెం పడతలేదు ఏంది. కొన్ని ముళ్ళు అయితే ఇరిగిపోతాయి, అంటే మన బట్టలకు అనేసి ఎమ్మటే పట్టుకుంటాయి అన్నమాట అవి. అలా మీరు గుర్తుపట్టవచ్చు. దీని గింజలు చూడండి. ఇప్పుడు నేను దీన్ని రెండు విధాలుగా చెప్తానండి, మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు అండి. ఇది దీని గింజలు ఇలా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది మెయిన్ పాయింట్ కాదు, నేను రెండో పాయింట్ అనేది చెప్తానండి. అంటే ఈ చెట్టు ద్వారా మనకి ఏమవుతుందో అది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఈ ఉత్తరేణి గింజలు చూసారా, ఇవి పచ్చి గింజలండి. ఇగో ఈ పచ్చి గింజలు, ఈ పచ్చి గింజల్ని తీసుకెళ్ళాలి మీరు. ఇలా ఇలా ఒలుచుకుంటూ తీసుకెళ్ళి ఎన్ని వస్తే వంద గ్రాములు రెండు వందల గ్రాములు వచ్చిన వాటిని మీరు నీడలో ఎండబెట్టుకొని, ఓకేనా, బాగా దంచి పొడి చేసుకొని మీరు పాలలో వేసుకొని యూజ్ చేసిన ఫలితం వస్తుంది. మీరు ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. పాలలో మీరు దీన్ని పొడి అనేసి కలుపుకుంటే సరిపోతుందండి. మీరు ఏదైనా మీ ఏదైనా తేనె కానీ ఏదన్నా ఏది కలపవలసిన అవసరం లేదండి. మీరు పటికి బెల్లం కానీ తాటి బెల్లం కానీ ఏది కలపాల్సిన అవసరం లేదు. ఓకేనా? దీని గింజలు అనేసి నీడలో ఎండబెట్టుకోవాలి. ఎండలో మాత్రం అసలు ఎండబెట్టుకోకూడదు. నీడలో ఎండబెట్టుకొని దీన్ని చూర్ణం చేసుకొని ప్రతిరోజు పాలలో తీసుకోవాలి. లేదా మీకు పాలు ఒకవేళ సమయానికి అంటే మీకు అనుకున్న పరిస్థితిలో మీకు పాలు అనేది దొరకకపోతే గోరెచ్చని వాటర్లో కూడా ప్యూర్ మంచి వాటర్లో కూడా తీసుకోవచ్చండి. రోజుకు ఒకసారి తీసుకోవాలి ఈ గింజల పొడిని. ఇంకొకటి ఇదన్నమాట. ఇది రెండోది వచ్చేసి మెయిన్ పాయింట్ అండి. ఇది ఇప్పుడు ఈ చెట్టు ఉందా, ఇప్పుడు ఇది ఉత్తరేణి చెట్టు. ఈ ఉత్తరేణి చెట్టు ఎక్కడైనా మీకు కనిపిస్తే ఏం చేయాలంటే వేర్లో సహా పీక్కోవాలి. దీని మెయిన్ అంటే నేను ముందు చెప్పినట్టు ఏదైతే మీకు ఇస సర్పాల నుంచి మీరు పొరపాటున మీకు భవిష్యత్తులో కాటేసిన తొందరగా మీ శరీరానికి పాకకుండా ఉండడానికి, అదేవిధంగా మీ శరీరంలో ఏదైతే కోల్పోయారో అదేవిధంగా మీరు భవిష్యత్తులో ఆనందంగా ఉండడానికి, మంచి కుటుంబంగా మీకు తయారు కావడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఓకే, దీన్ని ఏదైతే ఉత్తరేణి చెట్టు వేరే తీసుకురావాలి. చాలా ఉంటాయండి రోడ్ల బట్టి చాలా ఉంటాయి. మీరు ఎక్కడైనా గమనిస్తే వందలలో చెట్లు అయితే ఉంటాయండి ఇది. ఓకే, అలా మీకు ఎన్ని చెట్లు తీసుకొచ్చినా అంటే మీరు సుమారుగా ఒక రెండు వందల గ్రాముల, వంద గ్రాముల లేదా హాఫ్ కేజీ మీరు ఎంత తయారు చేసుకోవాలనుకుంటున్నారో మీ ఐడియాని బట్టి తీసుకురండి. చెట్టు ఒక రెండా, మూడా, నాలుగా, ఐదా, పదా మీ ఇష్టం, ఎంతైనా చేసుకోండి. ఒక లేదు మేము ఫస్ట్ ఒకసారి మేము టెస్టింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక రెండు మూడు చెట్లు తీసుకొచ్చి వేర్లో సహా పీక్కురావాలి. ఈ ప్రక్రియ మీరు ఎప్పుడు చేయాలంటేనండి వర్షాకాలంలో చేస్తే బాగా మీకు ఆ చెట్టు పీకంగానే వేర్లతో సహా వస్తుందండి. ఒకవేళ మీకు ఇలాంటి ఇప్పుడు మనకు నవంబర్ డిసెంబర్ నెలలో ఉంది కాబట్టి కొంచెం వర్షాలు ఉండవు కాబట్టి కొంచెం చెట్టుని పీకంగానే ఇలా నేను పీకంగానే ఇలా వచ్చిందన్నమాట, ఇలా వచ్చేస్తుంది. ఎక్కడైనా మీరు పీక్కోవాలనుకుంటే నీళ్ళు అక్కడ పోసేసి మీరు దాన్ని వేర్ల సహా పీక్కోవచ్చు. అలా మీరు చేసిన తర్వాత శుభ్రంగా ఒక ఐదు చెట్లు తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా మీరు కడుక్కోవాలండి. ఇంట్లోకి వచ్చి ఆ వేర్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ నుంచి మీరు చిన్నగా వేర్లు వేరు ఉన్న కాడి మొత్తం శుభ్రంగా కట్ చేసుకొని ఇక ఇలాంటి ఏదైనా ఉంటే మాత్రం అవతల పడేయండి. పడేసి ఇక మీరు ఏం చేయాలంటేనండి, ఇది ఉత్తరేణి చెట్టు వేర్లను ఏం చేయాలంటేనండి ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ ఉత్తరేణి వేర్లను కూడా తీసుకొచ్చి మీరు శుభ్రంగా కడుక్కొని ఫస్ట్ మీరు పాలలో ఉడకబెట్టండి. ఓకే, పాలలో ఉడకబెట్టిన తర్వాత ఆ పాలలో ఏమేం కలపాలంటేనండి, లేదా ఈ పాలలో మీరు కంపల్సరిగా అనుకోవచ్చు ఈ పాలలో ఇది వేసేటప్పుడు పాలు ఇరిగిపోతాయని అనుకోండి, ఇరగని మురగని ఏదైనా కానీ ఒక గ్లాసు పాలు వేసిన తర్వాత మీరు ఏదైతే ఈ ఉత్తరేణి చెట్టు ఐదు ఐదు చెట్లు తీసుకొస్తారో ఫస్ట్ ఐదైనా సరే మీ ఇష్టం వచ్చినట్టు ఎన్ని తీసుకొస్తే అన్ని. ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకొస్తే రెండు గ్లాసులు పాలు అయితే పోయండి. కొని ఒక ఐదు చెట్లు ఉంటే మాత్రం గ్లాసులు పా పాలు అయితే తీసుకోండి. అలా పాలు తీసుకున్న దాంట్లో మీరు ఎన్నైతే ఈ ముక్కలు ముక్కలుగా చేసుకున్న ఏదైతే ఆ వేర్లు ఉన్నాయో అందులో పోసేసి అందులో మీరు ఒక ఐదు లవంగాలు వేయండి. గుర్తుపెట్టుకోండి, మీకు మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం రాసుకోండి. ఐదు లవంగాలు వేసి ఒక రెండు అంగుళాలు అల్లం ముక్కనండి, రెండు అంగుళాలు అల్లం ముక్క, ఈ రెండు రెండు ఇంచులు ఉంటాయి కదా, అలాంటి మీరు కరెక్ట్గా కొలిచి తీసుకోండి. మీకు అర్థం కాకపోతే రెండు ఇంచులు మీ ఏళ్ళతో ఉన్నా సరే ఆ రెండు ఇంచుల అల్లం ముక్కని పైన పొట్టు అనేది తీసేసి శుభ్రంగా కట్ చేసుకొని, లేదా దంచైనా మీరు ఆ పాలలో వేసేయండి. పాలలో వేసేసి ఒక చెంచాడు ధనియాల పొడి గుర్తుపెట్టుకోండి, ఇవి కంపల్సరీగా ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనేది మాత్రం మీకు నేను చెప్పాను కదా ముందు, భవిష్యత్తులో మీకు ఏదన్నా సరే మీకు మీ దగ్గర రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ఆనందంగా ఉండడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఉడకబెట్టి ఆ పా ఆ వేర్లలో పాలన్నీ ఇంకిపోతాయండి. మనం సేమియాలు కనుక చేసినప్పుడు ఒక గ్లాసు పాలు వేస్తే సేమియా మొత్తం ఉబ్బి ఉబ్బి పాలు మొత్తం వెళ్ళిపోతాయి కదా, ఆ విధంగా అయిపోయేటట్టు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక రెండు రోజులు ఒక రోజు నీడలో ఎండబెట్టుకోండి. నీడలో ఎండబెట్టుకున్న తర్వాత దాన్ని వచ్చిన ఏదైతే అది కొంచెం ఆ రకంగా ఏదైతే అవుతుందో దాన్ని మీరు బాగా దంచి పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని ఆ పొడిని ప్రతిరోజు మీరు పాలలో కానీ లేదా గోరెచ్చని వాటర్లో కానీ ఒక చెంచాడు, ఒక టీ స్పూను ఉదయం పూట పరిగడుపులో వేసుకొని ఒక మూడు నెలలు కనుక యూజ్ చేయండి. మీరు ఈ మూడు నెలల్లో ఏదైతే మన ఉత్తరేణి చెట్టు గురించి పెద్దలు విషసర్పాల నుంచి బాగా విముక్తి ఉంటుంది, అదేవిధంగా అన్ని విధాలా మనకు బాగుంటుంది అని ఏదైతే చెప్పారో అన్నీ జరుగుతాయన్నమాట. అంటే ఈ మూడు నెలలు ఎందుకు యూజ్ చేసే చేయాలంటేనండి, ఈ మూడు నెలల్లో ఏదైతే ఈ ఉత్తరేణి చెట్టు ద్వారా మన శరీరానికి ఏదైతే అందుతుందో అది ఫుల్గా నిండు నింపుకుంటుంది మన శరీరం. అది నింపుకున్న తర్వాత పొరపాటున ఎవ ఏదన్నా సరే విషసర్పాలు మనకు కాటేసినా కూడా అది ఆల్రెడీ నిండిపోయి ఉంటుంది కాబట్టి ఆ ఏదైతే విషం అనేది ఉంటుందో ఆ విషయాన్ని అసలు మన దాకా రానియకుండా చెల్లా చెదరం చేసేస్తుంది, దాంట్లో కలుపుకుంటా కలుపుకుంటుంది. అది అది మెయిన్ ప్రక్రియ అన్నమాట మన పెద్దలు చెప్పింది. ఈ రకంగా చేసినట్లయితే పెద్దలు ఏదైతే చెప్పారో అది కంపల్సరీగా జరుగుతుందండి. ఇది ఈ ఉత్తరేణి చెట్టు గురించి అసలైన ప్రక్రియ. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పటిదాకా చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో కింద లోగో కనిపిస్తుంది, ఆ లోగో పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఎవరికైతే కనిపిస్తుందో వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, ఇప్పటిదాకా చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఆ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.